నెలకి యాభై వేల నుండి అరవై వేల ఆదాయం రన్ టైలర్ యాప్ లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి ఎందుకంటే నువ్వు డౌన్ టౌన్ కాదు నువ్వు ఇక్కడ టవల్ ఎనిమిది గంటల పది నిమిషాలు ఇరవై సెకండ్లకు ఇంట్లో డైనింగ్ టేబుల్ పై ఉంటాడు నీట్నెస్ కి నీట్ షేఫ్ కి మా పవర్ బ్రాండ్ అంబాసిడర్ ఎనిమిది గంటల ముప్పై ఐదు నిమిషాలకు డ్రైవింగ్ సీట్ లో ఉంటాడు సరిగ్గా ఆరు పదికి ఇంట్లో అడుగు పెడతాడు ప్రాణం ఇస్తాడు మా అక్క చేతి కాఫీకి పడి చేస్తాడు మా బావగుండెల్లో నాలుగు గదుల్లో మా ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో అక్కే ఉంటుంది ఐ లవ్ యు అదేంటండి మీ మానన్న మీరు ఐ లవ్ యు చెప్పారు నేను ఐ లవ్ యు టు చెప్పేవారు కాగరా సారీ నేను ఫోటో అనుకున్నాను కరెక్టరా తిరిపేద్దు బంగారం ఈ రోజుల్లో కూడా ఇలాంటి టోన్లో ఉన్నారంటే ఇట్స్ అమేజింగ్ సరే ఓ పని చేద్దాం మీ పావ నెంబర్ నాకు ఇస్తే వారం తిరగకుండా ఇంకో గమ్మెతో ఉండేలా నేను చేస్తా ఇంపాసిబుల్ మా బావ శ్రీ రామచంద్రుడు ప్రింట్ అవుట్ పెన్ డ్రైవ్ కాదు మీ బావ నెంబర్ నాకు ఈ చాలు కదా స్క్రీన్ ప్లే నేను చూసుకుంటాను తీసుకో నైన్ ఫైవ్ సెవెన్ డబల్ త్రీ సిక్స్ నైన్ ఫోర్ నైన్ సిక్స్ మరి నీది అంటే కాంటాక్ట్లో ఉంటే బాగుంటుందని ఎయ్ ఆడి coffee. You're dismissed. Huh? Sorry, sir. Out. One minute. Coffee, sir. You're appointed. Thank you, sir. Out. Okay.

కాల్ కట్ చేసావు మీ రెవరెండి పేరు చెప్పకపోతే ఎలా రిప్లై ఇస్తారు అలా చిరాకు పడుతున్నావు ఏంటి మహేష్ యు చేంజ్డ్ అ లాట్ హలో సర్ 2 మినిట్స్ ఐ బి బ్యాక్ నా 2 మినిట్స్ కనిపించకపోతే మన కాలేజ్ లో అమ్మాయిలు పిల్లలు మిస్టర్ బిన్ ఎలా మిస్ అవుతారో అలా మిస్ అయ్యారు నేను ఇతో డేట్ కోసం ఒక డేట్ ఫిక్స్ చేసుకున్నా కానీ నువ్వు ఆలు మహేష్ నేను ఇస్తోంది మళ్ళీ కాల్ చేస్తా ఓకే అప్పుడు వరకు

ావచ్చాడు నీ కాఫీ కాన్సెప్ట్ అమ్మో కాఫీ ఇవ్వకపోతే కాలు లోపల పెట్టడే పెళ్ళైన దగ్గర నుంచి ఇప్పటి వరకు కాఫీ తాగుతూనే కదా నేను వెళ్ళింది ఇప్పుడేంటి ఇలా ఆఫీస్ అంటే వర్క్ టెన్షన్ ఉంటుందిలే అక్క నవ్వుకుంటూ వెళ్ళాడే టెన్షన్స్ ఎక్కువైతే నవ్వొస్తుంది లేక చూస్తే నేను చాలా చంపేద్దాం అనుకుంటే రే ఆగరా రే ఒరే బాబు రే ఒరే వెనకరారా ఒరే నా మాట ఏంట్రా ఈ ఏజ్ నీకు ఇన్సూరెన్స్ కూడా ఉండి ఉండదు నువ్వు వెనకపోతే బాటి చూ కూడా అతను డాలే ఈ మాట నట్లేదు నువ్వు టూ స్టార్స్ బ్యాక్ వేసుకో అబ్బాన్ అట్టు అమ్మయ్యా ఈరోజు ప్రాణాన్ని కాపాడేసాను అవును ఏదో సిమ్టమ్స్ కనబడియా నాకేం లేదలా నేను అడిగేది నీ గురించి కాదు మీ బావు గురించి మా పావాలంటోడు కాదు దాబా పైన పోతుపోతే ఎక్స్పోజింగ్ మాకు నా ఇష్టం నాతో మింగిలేక శిల్ఫా సెట్ లా డ్రెస్ చేసుకున్నావు అనుకో నా కుదరచు చెప్తున్నా రే మీరేటర్ చూస్తున్నారు కాలనే సినిమా అయిపోయింది ఓడిపోతే వీడికి Hello. Hey. Mm. Mm. ఏంటే ఇది ఏమైంది నీకు పొద్దు నుంచి చూస్తున్నా అంటే కాలేజ్ త్వరగా వెళ్ళలేక మేడం చాలా స్ట్రిక్ట్ క్లాస్ కి లేట్ వెళ్తే క్లాస్ పెక్కిస్తుంది ఏ దీనికేదో అయింది ప్రేమలో పడ్డప్పుడు ప్రపంచమంతా కొత్తగా కనబడుతుంది అప్పటి వరకు ఉన్న ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఫేడ్ అవుట్ అవుతారు ఎవరిని పిలిచినా లవర్ పేరే వినిపిస్తుంది అన్నం తింటూ ప్లేట్లో తన పేరే రాస్తారు

నీ పేరే స్పందన కానీ అస్సలు లేవే ఏంటి సిమ్టమ్స్ కనపడియా నా బావకేం లేదు నేను అడిగేది నీ గురించి నాకు మాత్రం బాడీ ఇక్కడ ఉంది కానీ మైండ్ అంతా అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అరే మార్నింగ్ టీ తీసుకెళ్ళి తులసి మొక్కకు పోస్తా ఫోన్ తీసుకుని రిమోట్లో వాడుతున్నా మార్నింగ్ టవల్ కట్టుకుని బాత్రూమ్లకు బదులు కబోర్డ్లకు సార్ నేను మాత్రం పూర్తిగా మురిగిపోయానంటే డౌట్గా ఉంది సార్ ఈ సందర్భంగా మన యూత్ అందరికీ నేను చెప్తుంది ఏమనగా అమ్మాయి నచ్చితే ఓ సంవత్సరాలు సంవత్సరాలు కష్టపడి నో అని చెప్తే మళ్ళీ బయటికి రావడానికి కష్టం అందుకని ఓన్లీ వన్ వీక్ అయితే ట్రైట్ లేకపోతే ఇంకో స్ట్రైటు ఏంటారా ఫిలాసఫీలు చెప్పి స్టేజ్కి ఎదిరిపోయావు ఓయ్ అన్ని వెనకలు తిరిగా దోపిక లేదు తిరిగలేదు సో నా చెప్పడానికి మొహమాటంగా ఉంటే ఈ ఐ లవ్ ఐలబీ చెప్పేసాయి ఏదో అనుకుని అడ్జస్ట్ అయిపోతా కానీ నో చెప్పాలనుకుంటే చెప్పు తెగేలా గట్టి కొట్టి మరీ చెప్పు లేదనుకో మళ్ళీ ట్రై చేసే ఛాన్స్ ఉంది చూడదురా ఎంక్వైరీలో కూర్చున్న ఎంప్లాయీలా బ్లాంక్ గా ఉంటుందే తప్ప తల తిప్పి చూడదంటే మామా నువ్వు నిజంగా గ్రేట్ రా కళామందిర్ లో కట్అవుట్ లో ఉండే స్పందనే స్పందింపజేసావు కదరా ఇప్పుడు ఏం చేస్తావు రే ఇప్పుడేం చేస్తావు ఏంటి వీడికి టచ్ పోయింది

ఏం చెప్పను మహేష్ ఎంత నోటిగా ఉండేవాడివి ఎన్ని కోతి పనులు చేసేవాడివి అసలు టీషర్ట్ జీన్స్ లో ఎలా ఉండేవాడి మహేష్ ఇప్పుడు చూడు ఈ టక్ ఫుల్ హ్యాండ్స్ అవసరమా ఈ ఫార్మల్స్ లో నువ్వు లా ఉన్నావు అంటే జీన్స్ టీషర్ట్ తీసుకుని కలుస్తావు టీషర్ట్ జీన్స్ తో పాటు నీ ఫింగర్ చెస్ట్ లతో వస్తానంటే రేపే కలుస్తా అది పక్కా వస్తా మిస్టర్ రాకేష్ సార్ వెర్ ఇస్ మిస్టర్ మహేశ్వరరావు వాళ్ళ ఆవిడకు బాగోలేదని హాస్పిటల్కి వెళ్ళాడు సార్ ఏ హాస్పిటల్ డైట్ మీరు మీరేనా లేదా ఉదయం ఆఫీస్కి వెళ్తే సాయంత్రం కదా వచ్చేది ఏమైంది చూద్దాం అక్క ఆ అక్క ప్లేట్స్ టూ మినిట్ ఆకలిస్తుంది కలర్ఫుల్ చిన్న క్యాది కలర్ఫుల్ ఏంటిది బాన్స్ మెరిన్ టీ షర్ట్ మంచి కాంబినేషన్ చెప్పారు టీ షర్ట్ బాగుంది కానీ మీరు తినే పద్ధతే బాగాలేదు అదే అది ఆఫీస్ కి తొందరలో చిన్న గెట్ టుగెదర్ అదేంటండి ఒక రెండు నిమిషాలు ఆగితే నేనే ప్లేట్ లో పెట్టేదాన్ని కదా సారీ బావా ఏంటి నీలో ఈ చేంజ్ టీషర్ట్ వేస్తున్నావు జీన్స్ వేస్తున్నావు ఎందుకు ఇలా సడన్ గా ఏమండి టీనా కాఫీనా టీ మీ అక్కని పెళ్లి చేసుకుని టూ ఇయర్స్ అవుతుంది అదేంటో ఈ మధ్య కొంచెం బాధ ఇంప సామాన్లా తీసి పారేస్తుంది నేను మీ అక్కకి బోర్ కొడుతున్నానేమోనని చాలా డీప్ గా థింక్ చేశాను ఎలాగైనా సరే ఆ మ్యాజిక్ రీక్రియేట్ చేయాలనుకున్నాను నీ మీదనే కాదు మీ అక్క మీద ఈ ఇంట్లో ఉన్న అన్ని ఫొటోస్ మీద ఈ కలర్ఫుల్ చిలక మీద ప్రామిస్ చెప్తున్నాను బావా లేదు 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 ఏది మర్చిపోయినా మీ అక్కని మాత్రం మర్చిపో మీ అక్క ఎప్పుడు ఇక్కడ ఉండొచ్చు వస్తాను సర్ప్రైజ్ లౌడ్ స్పీకర్ పెడతాను ఐ యూ చెప్పేసే అంత లేదు ఏంటి మా బావ వారం రోజుల్లో మరో అమ్మాయితో తిరుగుతాడని ఛాలెంజ్ చేశావు కదా ఏపించిందా కనిపించింది మా బావ మా అక్కని ఇంకా ఎక్కువగా లవ్ చేస్తున్నాడు బయట ఎక్కువగా తప్పులు చేసే మగగాడు ఇంట్లో ఆడోళ్ళు ఎక్కువగా ప్రేమిస్తాడు ఎందుకు మీ బావ ఇంట్లో ఉన్నాడా లేడు కి వెళ్ళాడు ఆఫీస్కి కాదు పార్క్ ఇందిరా పార్క్ వెళ్ళాడు అమ్మాయిని కలవడం కోసం ఇంపాసిబుల్ అలా అయితే ఇప్పుడు ఇంద్ర పార్క్ వచ్చే మీ బావ చాస్ట్లో రీలీదో చూపిస్తా మా మక్క లేకుండా పార్కులకు కాదు కదా పక్కింటికి కూడా వెళ్ళాడు బట్ తో ప్రూఫ్ చేయడానికి నేను వస్తాను హ్యాపీ జర్నీ జూ జూబే ఫ్లవర్స్ ఆ సర్ కాంగ్రాట్స్ నీ ఫ్లవర్లేదా హలో హై మహేష్ అసలు అసలు విలౌంట్ టు ఆన్ ఎక్సైట్‌మెంట్ టు టెన్షన్ టు స్టాచ్ తెలుసా

నా లైఫ్ లో ఫస్ట్ టైం నా చెస్ట్ కూడా సేవ్ చేస్తున్నాను యు కాంట్ డు దిస్ షిట్ చా ఏంటి మహేష్ అలా అంటావ్ మీ అబ్బాయిలు ప్యాంట్ షర్ట్ వేసుకుంటే బయటకు వస్తారు మేము అమ్మాయిలం మమ్మీకి ఏదో చెప్పాలి డాడీకి ఏదో చెప్పాలి చివరికి కుక్క పిల్ల అరిస్తే దానికి కూడా ఏదో చెప్పాలి అమ్మాయిలు బయటకు రావాలంటే ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయో తెలుసా నీకు ఓహో అంటే మీకేనా ప్రాబ్లమ్స్ మాకు ఉండవు ప్రాబ్లమ్స్ అసలు మా బాస్ కి ఎన్ని కథలు చెప్పి లీవ్ తీసుకుని బయటకు వస్తా తెలుసా నీకు ఇక్కడ వైఫ్ అయితే మరి టూ మచ్ అసలు ఏం చేసే థింగ్ చేసేలా నాకు పిచ్చెక్కిపోయింది అనుకుని తనకు పిచ్చెక్కి పిచ్చి పిచ్చేస్తుంది ఇదంతా నీ కోసమే కదా నేను కరోనా కోసమే కదా హలో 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 అయితే హలో మహేష్ నీకు పెళ్ళైందా మహేష్ మహేష్ ఆర్ యు దేర్ మహేష్ నిజం చెప్పు నీకు పెళ్ళైందా అంటే ఏదో ఒకసారి అయింది లాంగ్ బ్యాక్ कहने से मत बोलते कुलेदु। Sorry Mahesh। न एकलन कुनी मिंगलो दामन कुना। कहने न I'm sorry। Please tell me what happened। अरे यार तू पिल्ला। Fifteen minutes तो छुट्टी सेटल सा। कहने से मानता लोगों सरीज जादू कुलेदु। कुलाब जाओ उन पे ठेलेदु। चिची अगर से पिल्ले का दु अगर पिच पिल्ले। Sorry Mahesh। I can't control my Please, please। न फोन मार रहा पिट्टे। उससे उसस

మీకు సంతానం కలగట్లేదా అయితే ఈ కింద ఉన్న నెంబర్ కాల్ చేయండి అంటూ అర్ధరాత్రి టీవీ ప్రోగ్రాంలు చూసుకుంటూ టిక్ టిక్ మన నెంబర్ నోట్ చేసుకోవాలి అందుకే నేను చెప్పొచ్చేది ఏంటంటే డేటా ఉన్నప్పుడే డౌన్లోడ్ చేయండి ఏంటి నేను చెప్పేది రీచ్ అవుతుందా నువ్వు చెప్పేది రీచ్ అవుతుంది నువ్వు నా రీచ్ అవ్వాలి కదా వాట్ ఈ అభినవ్ గాడు నీ ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వట్లేదా ఏం మాట్లాడుతున్నావు టెల్ టెల్మీ టెల్మీ తాజ్మహల్ పీక్ వచ్చి నీ ఫ్లాట్ మీద పెట్టానా నువ్వు మోపెట్ పెట్టుకున్న దగ్గర హెలిప్యాడ్ అమ్మాయిలు చెప్పరు అబ్బాయిలే తెలుసుకోవాలి రేపు మార్నింగ్ వరకు నా ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అయితే మీ మ్యాటర్ గురించి ఆలోచిస్తాను ఓకే మీట్ మై ఎక్స్పెక్టేషన్స్ బై టుమారో మార్నింగ్ అమ్మాయిల ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవడం అంటే మా బావని పడేసినంత ఈజీ కాదు అమ్మాయిల ఎక్స్పెక్టేషన్ రీచ్ అవ్వాలంటే ఎక్స్పర్ట్ సలహాలు తీసుకోవాలి ఆ ఏ ఆ ఏమండి ఇక్కడ చంద్ర అని ఉన్నాడా నేనేరా చంద్రా చంద్ర పనేంటి రే మీసమేది గడ్డమేది ఆ స్టైల్ ఏది ఫేస్ ఇంటర్ ఎలా మారిపోయింది నాకు పెళ్ళైంది పెళ్ళైతే ఫేట్ మారుద్ది ఫేస్ మారుద్ది అన్ని మారిపోతాయి అవును గాని బంజారా హిల్స్ లో ఉండేవాడు కదరా బ్యాచులర్ ఉన్నప్పుడు బంజారా హిల్స్ భర్తకి మారాకి బస్తకి మారా సరేలే అంత చిరాకు ఎందుకురా చిరాకే ఉంటది చిరు ఉండదు ఏదో బలవంతంగా నవ్వుకోవడం తప్ప ఏమండి పోసాడా పోయలేదు ఇంకా అరే నువ్వు వచ్చిన పని ఏంటో చెప్పరా నాకు ఇంకా లోపల చాలా పనులు ఉన్నాయిరా రా అమ్మాయిలు చదవడంలో మా చంద్రగడ్ ఎక్స్పర్ట్ అని నాకు కూడా అయిందా నీకొక్కడికే సన్మానం జరగలేదు అనుకున్నా జరిగిందా అరే కానీ అర్జెంట్ రా అమ్మాయిలు ఎక్స్పెక్టేషన్ రీచ్ అవ్వాలి చెప్పరా నువ్వు ఎవడరా అమ్మాయిలు ఎక్స్పెక్టేషన్స్ అందుకోవడానికి నువ్వు ఎవడని అడుగుతున్నా దేవుళ్ళందరూ కొండ మీద ఎందుకు సెటిల్ తెలుసా ఈ ఆడవాళ్ళ ఎక్స్పీరియన్స్ అనుకోలేకే నువ్వెవడు మీరా వీడు అందుకుంటాడంట రే కాలేజ్ లో మీరందరు బుక్లు చదువుతుంటే నేను అమ్మాయిల్ని చదివా నేనే అందుకోలేకపోయా నువ్వే అందుకుంటావు రా గరిట నువ్వేమందుకుంటావు ఏమండి పోసాడా పోయలేదా ఇంకా నీకు ఫ్రస్ట్రేషన్ ఎక్కువైనట్టుంది గాని నన్ను ఏం చేయమంటావరా రే ఆ దండం చూడురా ఆ దండ మీద పది పట్టు చీరలు ఉన్నాయి గాని నా ఒక్క చొక్కైన ఉందా అక్కడ చీరలు బంగారం చీరలు బంగారం అని చీరుతుందిరా అందుకే పది పట్టు చీరలు పది తులాలు బంగారం తీసుకెళ్లి హ్యాపీ బర్త్డే అని చెప్పి అంత మాత్రాన వాళ్ళ ఎక్స్పెక్టేషన్కి రీచ్ అయినట్టు కాదురా అదొక ప్రాసెస్ అదొక ప్రయాణం అదొక ప్రమాదకరమైన ప్రయాణం రా రే పోసేడ్రా నాకు తడిచింది కదా పెళ్ళైతే నీ కూడా ఇలాగే తడుస్తుందిరా ఆ ఇప్పుడు నువ్వు అర్జెంట్గా చేస్తా ఏంటంటే ఈ బనియన్ పిండ్ ఆ దండం మీద పిండేసుకో లోపలికి వెళ్తే అదే ఏడిపిస్తుంది బయటకెస్తే ఈడే ఏడిపిస్తాడు ఏడవడానికి సరిపోయింది నా జీవితం